అమెరికా చేతిలో బందీగా ఉన్న వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో గురించి ఓ కీలక విషయం వెలుగులోకి వచ్చింది. ఆయన తొలిసారి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఐదు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల విలువైన బంగారాన్ని స్విట్జర్లాండ్కు తరలించినట్లుగా తెలుస్తోంది. భారత కరెన్సీలో ఇది దాదాపు నలభై ఆరు వేల కోట్ల రూపాయల విలువ ఉంటుందని అంచనా. దేశం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు మదురో ప్రభుత్వం బంగారం విక్రయాలు చేస్తున్న సమయంలోనే ఈ తరలింపు జరిగినట్లు అంతర్జాతీయ మీడియా సంస్థలు తెలిపాయి. రెండు వేల పదమూడు నుంచి పదహారు వరకు వెనెజువెలా సెంట్రల్ బ్యాంకు నుంచి దాదాపు నూట పదమూడు మెట్రిక్ టన్నుల విలువైన బంగారాన్ని స్విట్జర్లాండ్కు తరలించినట్లు వెల్లడించాయి. ఐరోపా దేశాల ఆంక్షల నేపథ్యంలో రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు వెనెజువెలా నుంచి స్విట్జర్లాండ్కు ఎలాంటి బంగారం ఎగుమతులు జరగలేదని పేర్కొన్నాయి. వెనెజువెలాపై భీకర దాడులు జరిపిన తర్వాత మదురోను అమెరికా నిర్బంధించింది. ఈ క్రమంలో మదురోతో సహా ఆయన సహచరులకు సంబంధించి దేశంలో ఉన్న వారి ఆస్తులను స్తంభింపజేయాలని స్విట్జర్లాండ్ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ ఆస్తుల విలువ ఎంత ఉంటుందనే దానిపై ఎలాంటి స్పష్టత లేదు. అయితే దేశానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలను బంగారం రూపంలో చెల్లింపులు చేసి ఉండొచ్చని, ఆసియా ఇతర దేశాలకు చిన్న బార్ల రూపంలో విక్రయాలు జరిపి ఉంటారని అధికారులు భావిస్తున్నారు.